ఇప్పుడు జరిగిన ఈ పర్ఫార్మెన్స్ కి ఆన్సర్ గా మీ సైడ్ నుంచి ఏ జోడీ రాబోతున్నారు రష్మి?
మా వైపు నుంచి వస్తున్నారు Srikanth and Swetha.
Srikanth and Swetha, let's welcome them.
నన్నొదిలి నీడ వెళ్ళిపోతోందా, కన్నొదిలి చూపు వెళ్ళిపోతుందా, వేకువనే సందె వాలిపోతోందే, చీకటిలో ఉదయముండిపోయిందే, నా ఎదనే తొలిచిన గురుతిక నిన్ను తెస్తుందా, నీ జతలో గడిపిన బతుకిక బలి అవుతుందా, నువ్వుంటే నేనుంటా ప్రేమ, పోవద్దే పోవద్దే ప్రేమ, నన్నొదిలి నీడ వెళ్ళిపోతుందా, కన్నొదిలి చూపు వెళ్ళిపోతుందా.
మన లైఫ్ లాంగ్ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉంటాం కదా శ్వేత? నన్ను ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళవుగా?
నేను బ్రతికున్నంత కాలం నీతోనే కలిసి ఉంటాను శ్రీకాంత్, నిన్నెప్పటికీ విడిచిపోను.
ఇన్ని నాళ్ళు నీ వెంటే సాగుతున్న నా పాదం వెంటపడిన అడుగేదంటుందే, ఓ ఓ నిన్న దాకా నీ రూపం నింపుకున్న కనుపాపే నువ్వు లేక నన్ను నిలదీస్తుందే. కోరుకున్న జీవితమే చేరువైన ఈ క్షణమే, జాలి లేని విధి రాతే శాపమైనదే, మరు జన్మే ఉన్నదంటే బ్రహ్మనైన అడిగేదొకటే, క్షణమంతా మబ్బు తన ఆటలింక సాగని చోటే, నువ్వుంటే నేనుంటా ప్రేమ, పోవద్దే పోవద్దే ప్రేమ.
చాలా బాగుంది. పోటీ అంటే ఇలా ఉండాలి. వాళ్ళు దుప్పటి వాడారు, వీళ్ళు మంచం వాడారు. సో అలా జరిగింది అనమాట. బాగుంది కాంపిటీషన్, బాగుంది, చాలా అద్భుతం కుదిరింది. నెక్స్ట్ లెవెల్స్ ఏమవుద్దో అని నా టెన్షన్ గా ఉంది. సదా గారు,
ఎక్కడా
ఖోలు తెర కిటికీ, ఖోలు తెర కిటికీ, welcome చెప్పుతాది లైఫ్ అందరికి.
ఇప్పుడు అనిపించింది నాకు నిజంగా శ్వేత అండ్ శ్రీకాంత్ వాళ్ళిద్దరు ఉన్న పొటెన్షియల్ ఏంటి ఇవాళ మీరు చూపించారు. Mind blowing guys, super. నాకు అన్నిటికంటే బాగా ఫీల్ వర్కౌట్ అయింది. కలిసి ఉండాలి కానీ ఉండలేము, ఆ ప్రాక్టికల్ అండ్ ఇమోషనల్ గొడవ చాలా బాగా చూపించారు ఇద్దరు. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
శేఖర్ మాస్టర్.
అదిరిపోయింది. భార్యాభర్తలు విడిపోతే ఎలా ఉంటుంది ఆ ఫీల్ ఎక్స్ప్రెషన్ లో మామూలుగా తెలియలా, ఇన్నర్ నుంచి చేశారు వాళ్ళు. ఇంత ముందే మేడం చెప్పారు ఫీల్ అవుతున్నట్టు కాదు ఫీల్ తో చేయాలి అని. అది నాకు హండ్రెడ్ పర్సెంట్ కనపడింది.
Thank you master.
Mind blowing.
Thank you master.
Thank you judges, thank you so much. Chinni Prakash master.
ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది.
Thank you master. Thank you.
Frustration అంటారు చూడండి, ఆ పెయిన్తో వచ్చిన సాంగ్ లాగా ఉంది ఇది. నార్మల్ dance చేసేటప్పుడు ఏమవుతుందంటే చాలా కేర్ఫుల్గా ఇక్కడే టచ్ చేయాలి, ఇట్లానే స్పిన్ చేయాలి, ఇట్లానే లిఫ్ట్ చేయాలని ఒక మైండ్ సెట్కి వస్తాం. బట్ ఇక్కడ ఏమైందంటే it's just maddening, ఒకలాగా మ్యాడ్నింగ్గా ఉంది. I can't say it's an extraordinary thing, but చూసేటప్పుడు ఏమో త్రీ మినిట్స్ చాలా అట్రాక్టివ్గా ఉంది, ఐ క్యాచింగ్గా ఉంది. ఒక సైడ్ అది పెట్టిన తర్వాత ఇంకో సైడ్ చెప్పాలంటే I've seen all these things, it's repetitive, it's nothing new. So see that it's not repetitive, that's all. Thank you.
Thank you master, thank you so much. Rekha ma'am.
Contemporary తీసుకుంటున్నప్పుడు దానిలో కొంచెం ఎక్కడ స్లో డౌన్ చేయాలి, ఎక్కడ పికప్ చేయాలి తెలీదు. ఎందుకు నాకు అలాగ అనిపించింది అని. When you're doing song with the pain, నా నా ఒక పాస్ ఉండాలి. తా నా నా తా నా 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 అలా చేసేస్తే ఊ- ఊరికే గజిబిజి అంతే. ఆ కాంటెంపరీ ప్రాబ్లం అది. సో నాకు ప్రతి ఒక్క లిరిక్కి ఒక పది మూమెంట్లు చూపించారు. సో యాజ్ అన్ ఆడియన్స్ నేను ఎక్కడ కూర్చుని నేను చేయలేను, చూసి ఆనందిస్తాం అంతే. మీరు ఏది చేసినా అంటే బయట కూర్చుని చూస్తున్న ఆడియన్స్కి రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అవ్వకపోతే మీరు ఏం చేసినా ప్రయోజనం లేదు. సో నెక్స్ట్ టైం అలర్ట్గా చేయండి, otherwise very good.
Thank you, thank you so much, thanks a lot, thank you. So రెండు జోడీల పర్ఫార్మెన్స్ అయిపోయింది సెకండ్ రౌండ్ లో. ఇంతకీ ఎవరు గెలిచారు, ఎవరికి ఓట్లు పడ్డాయి అని తెలియాలంటే team leaders along with jodis on stage, come on. రెండు dance పర్ఫార్మెన్స్ లు జడ్జెస్ కి చాలా బాగా నచ్చాయి. సో ఇప్పుడు టెన్షన్ మనకు కాదు, టెన్షన్ వాళ్ళకి. సో ఓట్లు ఎవరికి వేస్తారనేది చూడాలి. సో ఫస్ట్ గా it side నుంచి వద్దాం, Rekha master.
My vote goes to him.
Thank you ma'am. Chinni Prakash master.
Sudheer jacket కి.
Gabbar Singh, Gabbar Singh, Sardar Gabbar Singh, Gabbar Singh, Gabbar Singh, he's back to do something. Gabbar Singh, Gabbar Singh, Sardar Gabbar Singh, Gabbar Singh, Gabbar Singh, he's back to do something. Sardar, Sardar, Sardar.
ఇక మా జడ్జెస్ ఇద్దరు కలిపి
Sanket and Priyanka.
Saketh and Priyanka.
రాసుకోని life ఇంకా బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టరే, నే చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే. బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టరే, నే చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే.
సిలకలూరి సింతామణి, నా పేరంటే తెలియనోళ్ళు లేరే జానీ.